భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇళ్లు, ఇళ్ల స్థలాలు, టిడ్కో ఇళ్ళు, ఇళ్ల పట్టాలు, కాలనీలో మౌలిక సదుపాయాల సమస్యలు పరిష్కరించాలి అని సబ్ కలెక్టర్ ఎదుట ధర్నా నిర్వహించి ఏవోకు దరఖాస్తులు ఇచ్చారు.
మార్చి ఎనిమిది నుంచి ఇరవై ఐదు వరకు ప్రజా చైతన్య యాత్ర రాజమండ్రి నగరంలో నిర్వహించడం జరిగింది. ఈ చైతన్య యాత్రలో అనేకమైన సమస్యలు ప్రజలు సిపిఎం పార్టీ నాయకులకు వివరించారు. ఈ సమస్యలను పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ఇప్పుడున్న అర్హులైన పేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. హామీ పత్రాలు ఇచ్చిన వారికి పట్టాలు ఇవ్వాలి అని కోరారు. జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ పేద ప్రజలకు రెండు సెంట్ల భూమి నగరానికి దగ్గరలోనే కేటాయిస్తామని చెప్పినట్లు కేటాయించాలి అని డిమాండ్ చేశారు. జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి పవన్, నగర కార్యదర్శి కర్రి రామకృష్ణ, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జె రాంబాబు, పి తులసి, జిల్లా కమిటీ సభ్యులు బివిఎన్ పూర్ణిమరాజు, I Subrahmanyam, ఎన్ రాజా నాయకులు ఎస్ఎస్ మూర్తి, రాంబాబు, సుధా, భాస్కర్, రాజేష్, శ్రీనివాస్, తాతారావు తదితరులు పాల్గొన్నారు.